Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kumbarasi వారికి ఈ యొక్క జులై ముప్పై, ముప్పై ఒకటి తేదీలు అనగా బుధవారం, గురువారం ఈ రెండు రోజులు కూడా జీవిత భాగస్వామి వలన మీ జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. అసలు మీ జీవిత భాగస్వామి వలన జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అలాంటి కొన్ని సందర్భాలు ఈ యొక్క గ్రహస్థితి వల్ల మీ లైఫ్లో ఇలా జరగబోతున్నాయి. అసలు అవి ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే kumbarasi వారికి ఈ రెండు రోజులు కూడా వారి జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే వీరికి ఏ రంగంలో ఏ విధంగా ఉంది అనే విషయాలు కూడా పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ప్రయత్నం చేయండి. మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ యొక్క వీడియో. ఇక చూసుకున్నట్లయితే kumbarasi ధనిష్టా నక్షత్రము మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములులో జన్మించిన వారు మాత్రమే మనకు kumbarasi కిందకు వస్తారు. kumbarasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశిగా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క kumbarasi వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, kumbarasi వారిను kumbarasi వారు స్వేచ్ఛను ఇష్టపడతారు. తమ నిర్ణయాలను తాము తీసుకునేలా వీరి ఆలోచన ఉంటుంది. ఎవరూ తనను బంధించకుండా ఉండాలని భావిస్తూ ఉంటారు. అలాగే ఇతరులపై ఆధారపడి జీవించడం వీరికి ఇష్టం ఉండదు. సృజనాత్మకత కలిగిన వారు వీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సాధారణంగా సాధారణ దారిలో కాకుండా కొత్త మార్గాల్లో అన్వేషిస్తారు. కళలు, సంగీతం, సైన్సు, టెక్నాలజీ వంటి రంగాల్లో మంచి ప్రతిభ చూపుతారు. కొత్త ప్రయోగాలు చేయడం, ట్రెండ్స్ సృష్టించడం వీరి యొక్క హాబీగా పెట్టుకుంటారు. సామాజిక అలాగే మానవతా భావం కలిగిన వారు వీరు స్నేహానికి చాలా విలువను ఇస్తారు, గౌరవిస్తారు. సమాజం కోసం, ఇతరుల కోసం సాయం చేయాలనే కోరిక వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి చుట్టూ ఎప్పుడూ మంచి స్నేహితులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. భావోద్వేగాల కంటే ఆలోచనలకు ప్రాముఖ్యత ఎక్కువగా ఇస్తారు. kumbarasi వారు తార్కికంగా ఆలోచిస్తారు. భావోద్వేగాలపై ప్రభావం తక్కువగా ఉంటుంది. కానీ నిర్ణయాలు ఎక్కువగా లాజికల్ ఆధారంగా ఉంటాయి. సున్నిత మనసు ఉన్నప్పటికీ బయటకు చూపించరు. కష్టంలో కూడా చల్లగా, చాలా నిదానంగా వ్యవహరించేటువంటి మనస్తత్వం వీరిది. అలాగే గోప్యత ఇష్టపడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు బయటకు చాలా తక్కువగా మాట్లాడినా తమ వ్యక్తిగత విషయాలను ఎక్కువగా బయట పెట్టరు. వ్యక్తిగతంగా కొన్ని జీవితాలపై కొన్ని జీ వ్యక్తిగత జీవితాన్ని ఇతరులు జోక్యం చేసుకోవడం అంటే వీరికి అసలు ఇష్టం ఉండదు. సీక్రెట్ను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. కొత్త అనుభవాలను ఇష్టపడతారు. వీరు కొత్త ప్రదేశాలలో కొత్త ప్రదేశాలను చూడడము, కొత్త విషయాలను నేర్చుకోవడము, రొటీన్ జీవితాన్ని అసలు ఇష్టపడరు. కొత్తదనం ఉండాలని కోరుకుంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పట్టుదల మరియు కష్టపడి పనిచేసే స్వభావం వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని సాధించేందుకు ఏం చేసైనా వీరు కష్టపడి సాధిస్తారు. కష్టపడి పనిచేస్తారు, కానీ తాము అనుకున్న పద్ధతిలో పనిచేస్తూ ఉంటారు. కానీ అనుకున్న వీరి దృష్టి దీర్ఘకాలిక ఫలితాలపై ఉంటుంది. కాకపోతే అనుకున్న రిజల్ట్స్లో కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రేమ సంబంధాల విషయంలో kumbarasi వారు ప్రేమ కూడా స్వేచ్ఛగా ఇష్టపడతారు. జీవిత భాగస్వామిని ఆప్యాయంగా చూసుకుంటారు. కానీ అతుక్కుపోయే స్వభావం ఉండదు. స్నేహ విశ్వాసాన్ని బలంగా నమ్ముతారు. మానసికంగా కరెక్ట్ అయ్యే జీవిత భాగస్వామిని వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క బలహీనతలు కొంచెం మొండిగా ఉంటారు. ఒక్కొక్కసారి ఒంటరితనాన్ని అనుభవిస్తారు. తమ భావాలను బయటకు పెట్టకపోవడం, అపార్థ అపార్థాలు కూడా ఏర్పడచవచ్చు. అలాగే రొటీన్ పనులలో త్వరగా విసుక్కుంటూ ఉంటారు. వీరు కొత్తగా చేసేందుకే ఏ పనినైనా ఇష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క రెండు రోజులు కూడా జీవిత భాగస్వామి పరంగా చూసుకున్నట్లయితే kumbarasi వారు జీవిత భాగస్వామి కుంభ ఈ యొక్క రెండు రోజుల్లో కూడా వారికి జీవిత భాగస్వామి నుంచి ఊహించని సర్ప్రైజ్ ఉంటుంది. సాధారణంగా మీ జీవిత భాగస్వామి కొద్దిగా కొన్ని కొన్ని విషయాల్లో నిదానంగా ఉంటారు. కానీ ఈరోజు మాత్రము చాలా ప్రేమ ఎక్కువగా ఉంటుంది. మామూలు రోజుల్లో వారికి జీవిత భాగస్వామితో అతుక్కుపోయే ఆలోచన ఉండదు. కాస్త నిదానంగా కొంచెం ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వారికి ఇవ్వాలి అన్నట్లుగా చూస్తూ ఉంటారు. ఈ రెండు రోజులు ప్రేమలో చాలా శ్రద్ధ చూపిస్తారు. పాత విషయాలు, మనస్పర్ధలు తగ్గిపోతాయి. మీరు అడగకపోయినా కూడా మీకు సహకారంగా ఉండడానికి వీరు ముందుకు వస్తారు. ఈ యొక్క మార్పు kumbarasi వారి మనసులో ఉత్సాహాన్ని మరియు ఒక నమ్మకాన్ని కూడా పెంచుతుంది. జీవిత భాగస్వామి ఈ రెండు రోజుల్లో చిన్న చిన్న గిఫ్ట్ ఇవ్వచ్చు. సర్ప్రైజ్గా డిన్నర్ కానీ లేదా బయటికి వెళ్ళి తినేందుకు కాస్త ప్లాన్ చేయొచ్చు. కొంచెం సమయాన్ని మీకోసం గడపడానికి ఖచ్చితంగా ప్లాన్ చేస్తారు. పాత జ్ఞాపకాలను గుర్తు చేస్తూ మీతో ప్రత్యేకంగా టైం గడపాలని అనుకుంటారు. ఈ సంఘటనలు kumbarasi వారికి మానసికంగా రిలాక్సేషన్ ఇస్తాయి. గతంలో చిన్న చిన్న అసహజ పరిస్థితులు మాయం అవుతాయి. కొన్ని కొన్ని పాత గొడవలు కూడా, మీ మధ్య ఉన్న సమస్యలు కూడా తీరిపోయే అవకాశం ఉంటుంది. కుటుంబ వాతావరణంలో చాలా మార్పులు అనేవి జరుగుతాయి. ఈరోజు కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామి ప్రోత్సాహంతో మీరు పెండింగ్ ఫ్యామిలీ ప్లాన్స్ కూడా గురించి కూడా చర్చించుకుంటారు. పిల్లలు లేదా కుటుంబ పెద్దలతో ఆనందంగా గడిపేందుకు మంచి అవకాశం వస్తుంది. ఒక చిన్న ప్రవేశం, కొంచెం ఒకరు బయట నుంచి వచ్చి మిమ్మల్ని కొంచెం ఎడబంధం చేయాలి, దూరం చేయాలనుకున్న వారికి కూడా మీరు ఈరోజు మీ యొక్క ఈ యొక్క సన్నివేశం వారిని కలచివేసి వారిని పూర్తిగా కూడా దూరం చేసేందుకు అవకాశం ఉంటుంది.
అలాగే కొన్ని భావోద్వేగ క్షణాలు కూడా ఉంటాయి. ఈరోజు చిన్న హృదయానికి హత్తుకునే క్షణం వస్తుంది. జీవిత భాగస్వామి మీ కష్టాన్ని గుర్తిస్తారు. పాత రోజుల గురించి మాట్లాడుకుంటారు. మిమ్మల్ని గర్వంగా ఫీల్ అయ్యేలా చేస్తారు. దాంపత్య బంధం మరింత బలపడుతుంది. కొన్ని ఈ యొక్క సంఘటనల వల్ల మీ జీవిత భాగస్వామి భావోద్వేగపూరితంగా సంతోషంగా ఉంటారు. అలాగే మీకు జాగ్రత్తలు కూడా కొన్ని చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ముఖ్యంగా డబ్బు ఖర్చు లేదా ప్లాన్లో మార్పుల వల్ల. ఈ సమయంలో శాంతంగా స్పందిస్తే చాలా మంచి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక ఉద్యోగపరమైనటువంటి మద్దతు కూడా మీకు ఈరోజు లభించేందుకు అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి ఈ రోజుల్లో మీకు పెండింగ్ పనులు పూర్తి చేయడంలో సాయం చేస్తారు. ఆర్థిక విషయాల్లో చర్చించి కొత్త ప్లాన్ల గురించి సూచిస్తారు. అలాగే వ్యాపారం లేదా ఉద్యోగం వంటి ప్రోత్సాహం ఇచ్చే విషయంలో చాలా ముందుంటారు. అలాగే ఈరోజు ఈ యొక్క జూలై ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో మీ యొక్క జీవిత భాగస్వామి ఎన్నడూ మీతో లేని విధంగా ఈ రెండు రోజులు ఉండేందుకు చాలా అవకాశం ఉంటుంది. కాకపోతే మీ మనస్తత్వం వలనో, మీ యొక్క జీవిత భాగస్వామి మనస్తత్వం వలనో కానీ కొన్ని పాత విషయాలను మళ్ళీ తవ్వుకొని మీరు గొడవ పడేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏంటంటే మీకు పూర్తిగా కొన్ని కొన్ని విషయాలలో పాత జరిగిన విషయాలు అంటే మీ యొక్క క్రితంలో ఉన్న మాజీ ప్రేయసి గురించి కానీ, లేదా కొన్ని కొన్ని విషయాల గురించి కానీ మీ ఇద్దరి మధ్య ఆకస్మికంగా కొన్ని గొడవలు, కొన్ని సమస్యలు వచ్చేందుకు చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే మీకు ప్రతికూల పరిస్థితుల కన్నా కూడా అనుకూలమైన పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది మీరు చాలా ఆనందించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎన్నో సంవత్సరాలుగా పలానా స్థానంలోకి వెళ్ళాలి, లేదా దూర ప్రయాణానికి వెళ్ళాలి, లేదా పలానా టెంపుల్కి వెళ్ళాలి అని మీ మనసులో కానీ తన మనసులో కానీ ఆలోచనలు ఉన్నట్లయితే గనక అవి మీకు ఈ రెండు రోజుల్లో అమలు జరుగుతాయి. అనుకోకుండా దూర ప్రయాణాలు కూడా వెళ్ళేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు ఎక్కడా కూడా సందేహపడాల్సిన అవసరం లేదు. కుటుంబంలో ఆర్థిక పరంగా, ధనపరంగా అన్ని విధాలుగా మంచి అనుకూలమైన పరిస్థితులు మీకు ముందుకొచ్చేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఈరోజు జీవిత భాగస్వామికి మీరిచ్చే చిన్న చిన్న బహుమతి కూడా చాలా పెద్ద వస్తువుగా కనపడుతుంది. మీ మీ ఆ వస్తువులో తన దాని దాని గొప్పతనం కన్నా కూడా మీ యొక్క మనసుని వారు మెచ్చుకొని, మీ యొక్క మనసుని మీరు చూపించే ప్రేమ గురించి వారు ఆలోచించుకొని మీపై నమ్మకం, విశ్వాసం, అభిమానంతో ఇంకా మరింత రెట్టింపు అయ్యేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ రెండు రోజులు కూడా మీరు ఎవరి మాట వినవద్దు. అసలు బయట వారి మాటలు మీరు పట్టించుకోకూడదు. ఇన్ని రోజులు మీరు గొడవల మధ్య సతమతం అవుతూ ఉన్నా కూడా అవన్నీ కూడా మీకు ఈ యొక్క రెండు రోజుల్లో తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. మీ యొక్క భార్య మిమ్మల్ని అర్థం చేసుకోకుండా వారి పుట్టింటికి వెళ్ళిపోయినా, లేదా చాలా రోజుల నుంచి మీ స్థానంకి రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా అటువంటి పరిస్థితుల్లోంచి కూడా ఈరోజు బయటపడేందుకు చాలా ముఖ్యమైన అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది ఆ విధంగా కూడా మీకు ఈరోజు కలిసి వచ్చే రోజుగా, అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రెండు రోజులు కూడా వీరికి కొన్ని కొన్ని వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు కావచ్చు, వీరి కుటుంబ పరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, అసలు అన్ని విధాలుగా ఈ రెండు రోజులు వీరి జీవితం ఎలా గడుస్తుందనే కొన్ని విషయాలు కూడా చూసుకున్నట్లయితే గనక ధనపరంగా లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా జులై ముప్పై ఒకటి సాయంత్రం తర్వాత పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. చిన్న చిన్న లాభాలు, అలాగే కొన్ని కొన్ని షేర్ల విషయంలో కూడా మీకు ఊహించిన విధంగా కొందరి సహాయం వల్ల మళ్ళీ మీకు ఎదుగుదలలో ముందుకు రావడానికి అనుకూలం ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. పెద్ద పెద్ద పెట్టుబడులు చేయడానికి ఇంకా సమయం రావాల్సి ఉంది. ఈ రోజుల్లో ఎక్కువ ఖర్చు చేయకండి. అలాగే కుటుంబ పరంగా కుటుంబంలో సానుకూల వాతావరణం చాలా ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. పాత మనస్పర్ధలు తగ్గి కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. పెద్దలు పిల్లలతో గడిపే మంచి సమయమని మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు ఆరోగ్య విషయంలో కూడా ఆరోగ్య పరిస్థితి సాధారణంగా ఉంటుంది. మీరు కొన్ని జాగ్రత్తలు మాత్రము పాటించవలసిన అవసరం ఉంటుంది. నిద్ర సరైనంత ప నిద్రపోవాలి. అలాగే ఆహారంలో కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. మసాలాలు బయట తినే తిండి అలవాటు కొంచెం తగ్గించుకోవాలి. ఏదైనా మితంగా తినడం చాలా మంచిది. అలాగే సంతానపరంగా పిల్లల్లో ఆనందం ఉంటుంది. చదువులో పోటీలు లేదా ప్రతిభ చూపే అవకాశం ఉంటుంది. దంపతులు సంతానోత్పత్తి గురించి ప్రయత్నించే మంచి శుభ సమయాలుగా చెప్పుకోవచ్చు. పిల్లలకి ఆరోగ్యానికి మంచి పెద్ద సమస్యలు అయితే మాత్రం లేవు. మంచి గడియలుగా ఉన్నాయి. అలాగే ఆ ఉద్యోగపరంగా కూడా ఈ రెండు రోజులు సానుకూల ఫలితాలు వస్తాయి. మీ పనిని అధికారులు గుర్తించే అవకాశం ఎక్కువగా ఉంది. పాత పెండింగ్ పనులు పూర్తవుతాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభమయ్యే అవకాశాలు, సూచనలు ఉన్నాయి. కానీ సహ ఉద్యోగులతో చిన్నపాటి విభేదాలు రావచ్చు. కానీ ఓపికగా ఉంటే సమస్య ఉండదు. అలాగే వ్యాపార పరంగా కూడా చూసుకున్నట్లయితే గనక వ్యాపారస్తులకు ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో కొత్త ఆఫర్లు లేదా డీల్స్ తీసుకురావచ్చు. పాత కస్టమర్ల నుంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార భాగస్వాములపై ఆలోచించవచ్చు. కానీ ముప్పై ఒకటి తర్వాతే నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. డబ్బు తిరిగి రాబడుతుంది. కొత్త అనుకూలతలు ఉంటాయి. కానీ డబ్బు విషయంలో రిస్క్ అనేది చేయడం చాలా అవసరం లేదు. రిస్క్ చేయకుండా చాలా జాగ్రత్త పడాలి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా ఈరోజు కొత్త ప్రాపర్టీ చూడడం, ప్లానింగ్ మంచి ఫలితాలను ఇస్తుంది. కొనుగోలు లేదా అమ్మకం కోసం ముప్పై ఒకటి సాయంత్రం తర్వాత శుభ సమయంగా ఉంది. పాత భూములు, ఇల్లు అమ్మితే మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవడం చాలా తప్పనిసరి అయిన పరిస్థితి. అలాగే అదనపు కొన్ని శుభవార్తలు చూసుకున్నట్లయితే గనక ఈరోజు ఈ రెండు రోజులు దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంది. పసుపు లేదా నీలం రంగు మీరు ధరించడం చాలా మంచిది. కుటుంబంతో కలిసి భోజనం చేయడం, చిన్న పూజలు చేయడం కూడా మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క రెండు రోజులు కూడా మీకు విజయవంతంగా నడవడానికి అనుకూలమైన పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల మీ కుటుంబంలో కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు, ఇన్ని రోజులు మీ జీవిత భాగస్వామి ఒక తన యొక్క పరిస్థితిలో కావచ్చు, తన యొక్క ఆలోచనలో కావచ్చు, ఇన్ని రోజులు ఏర్పడినటువంటి కొన్ని కొన్ని మార్పులు, ఇన్ని రోజులు మీరు పడినటువంటి కొన్ని సమస్యలు తగ్గిపోయి, ఇప్పుడు మీరు మీ జీవిత భాగస్వామితో ఆనందంగా ఉండేందుకు అనుకూలత చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈరోజు మీకు మంచి అనుకూలమైనటువంటి రోజుగా మారుతుంది. మీ జీవిత భాగస్వామితో మీరు గడపడానికి ఎంతో అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి మా వీడియో ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా యొక్క వీడియోని షేర్ చేయడంతో పాటు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏదైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క సందేహాలను కూడా నివృత్తి చేసేందుకు ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.